మూలకి ఏమంటే వాడికి సపోజ్ భారం కానీ వాడు వాడు వాడి
రైట్ రైట్ చిట్టిబాబు గారు మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం. మనతో పాటు రచయిత దర్శకులు నాగబాల సురేష్ గారు జాయిన్ అయ్యారు. నమస్తే సురేష్ గారు. మ్యూట్లో ఉన్నారు సురేష్ గారు, మ్యూట్లో ఉన్నారు సురేష్ గారు. సురేష్ గారు, సురేష్ గారు ఓకేనా? వినిపిస్తుందా? రైట్. సత్యం గారు, సత్యం గారు,
చెప్పండి మేడం.
సత్యం గారు, అసలు ఈ వివాదం వెనక ఎవరైనా ఉన్నారా? అంటే ఎవరి చేతుల్లో నుంచైనా ఇండస్ట్రీని తప్పించే ప్రయత్నం ఏదైనా చేస్తున్నారా అన్న అనుమానాలు కూడా రేకెత్తుతున్నాయి.
నువ్వు లేనిపోని పెట్టకమ్మా, లేనిపోని పెట్టగా.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇప్పుడు నేను కామెంట్ చేశారు అనుకోండి, మన ఎవరో చిట్టిబాబు గారు బుద్ధి లేచిపోతారు.
సత్యం గారు,
అంటే యాదృచ్ఛికమైంది, నేనే
ఓకే, అంటే మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్ సీనియర్ జర్నలిస్ట్ గా జస్ట్ మీ అభిప్రాయం చెప్పండి. దీని వెనక ఎవరైనా ఉన్నారా, ఎవరైనా కావాలని చేస్తున్నారా, ఉన్నారా లేదా అనేది జస్ట్ క్లారిటీ ఇవ్వండి.
అదే అదే ఉన్నారని కాదు, యాదృ యాదృచ్ఛికమే, అదే అదే యాదృచ్ఛికమే కావచ్చు. కానీ నేను అన్నదే, సపోజ్ పవన్ కళ్యాణ్ గారు సినిమా రిలీజ్ ముందు సినిమా డిస్ట్రిబ్యూటర్ల స్ట్రైక్, ఆయన ఏదో సినిమా క్లోజ్ చేస్తున్నప్పుడు ఏదో ఏంటిది ఉస్తాద్ గబ్బర్ సింగ్ అదేదో సినిమా క్లోజ్ పాట సమయంలో ఈ సినిమా కార్మికులు బంద్, బయట నుంచి తీసుకురావడం, ఇదంతా కూడా ఎవరన్నా ఉన్నారంటే ఉన్నారనిపిస్తుంది. అయితే ఇవన్నీ యాదృచ్ఛికం అంటే కార్మికుల కష్టాల ముందు పవన్ కళ్యాణ్ తో కంపేర్ చేయడం అది పద్ధతి కాదు. కానీ ఉంటే ఉండదు. ఎందుకంటే మనం ఇందాక చిట్టిబాబు గారు అన్నారు సినిమా వాళ్ళు అంతా ఒకటే, సినిమాలో రాజకీయాలు అదంతా ఉంటుందంటే పైకి చెప్పుకోవడానికి దాసరి గారు కూడా అనేవారు. సినిమా రంగంలో ఉన్న రాజకీయాలు, సినిమా రంగంలో ఉన్న కులపిచ్చి, సినిమా రంగంలో ఉన్న ఏంటంటారు దాన్ని ఆశ్రిత పక్షపాతం ఎక్కడా ఉండవండి. బాధపడితే బాధపడి, ఎందుకంటే నేను సినిమా రంగం నుంచి వచ్చినాను. అయితే ఇంకో పాయింట్ ఏంటంటే అండి, ఈ కార్మికులు ఏ రోజుకి ఆ రోజే జీతాలు ఇమ్మండం అనేది అంత అది ప్రాక్టికల్ గా వీలు కాదనుకున్నాను. ఎందుకంటే కొంతమంది చిన్న చిన్న ప్రొడ్యూసర్లు కానీ పెద్ద ప్రొడ్యూసర్లు కానీ ఒక్కొక్కసారి ఫైనాన్సర్ నుంచి మనీ మనీ తేవాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి స్ట్రక్ అయిపోద్ది ఆ మనీ. ఇది వీక్లీ వన్స్ ఏదో ఫ్రైడేనో సాటర్డేనో పెట్టుకోవాలని అటువంటిది యామికబుల్ గారు అయితే త్రీ డేస్కి ఒకసారి ఇచ్చేటట్టు చూడాలి. కానీ ఏ రోజుకి ఆ రోజు ఇస్తేనే పని చేస్తాం అన్నది కూడా దాని దాని గురించి కార్మికులు కొద్దిగా ఆలోచించాలని కోరుకుంటున్నా. రెండోది, ఈ ఇప్పుడు సపోజ్ ఒక ఒక్క
ఈ ఆర్టిస్ట్కి ఇస్తున్నారు కదా, ఆర్టిస్ట్ ఆర్టిస్టులకి ఈ రోజు చిన్న ఆర్టిస్ట్ కూడా రోజువారీ పేమెంట్ ఇస్తున్నారు కదా, ఆర్టిస్ట్ ఇస్తున్నప్పుడు వీళ్ళకి ఇవ్వడానికి ఏంటి?
సార్ అంద సార్ నేను ఆర్టిస్ట్ కు ఒక రూలు సార్, చిట్టిబాబు గారు ఆర్టిస్ట్ కు ఒక రూలు, కార్మికు ఒక రూలు అంటలేదు సార్, అందరికీ కూడా చెప్తున్నాను నేను.
అది కదా ప్రశ్న.
హీరో కంటే నేను ఒకసారి కంప్లీట్ చేయాలండి.
రైట్
సపోజ్ ఒక డైరెక్టర్ ఉన్నాడు సార్, ఒక డైరెక్టర్ ఒక కోటి రూపాయలు పారదోసుకో అనుకుందాం పెద్ద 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 సినిమాకి. కానీ అతను పక్కన ఉన్న కెమెరా, అదే ఒక అసిస్టెంట్ డైరెక్టర్కి జీతాలు ఉంటారు, జీతకాలు ఉంటారండి. అసిస్టెంట్ డైరెక్టర్ పదివేల నుంచి ముప్పై వేలు నలభై వేలు వరకు ఉంటారు. పాపం ఒక్కో డైరెక్టర్కి లక్ష రూపాయలు కూడా ఉండదు. అలాగే కెమెరామెన్ ఉన్నదంటే వాడు యాభై లక్షలు అనుకోండి కెమెరామెన్, చీఫ్ కెమెరామెన్ కి, సినిమాటోగ్రాఫర్కి ఒక కోటి రూపాయలు అనుకోండి. ఆ కింద కెమెరామెన్ అసిస్టెంట్కి వెయ్యి రూపాయలకే పనిచేయాలి. ఈ డిఫరెన్స్ ని సరి చేయడానికి ప్రయత్నించాలండి. ఈ కిందకి మీరు ఐదు మూడు వందలు పెంచడానికి బాధపడేటప్పుడు ఆ చీఫ్ సినిమాటోగ్రాఫర్ కూడా టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ తగ్గించండి, కోటి రూపాయలు ఎనభై లక్షలు చేయండి.
ఒక డైరెక్టర్ కోటి రూపాయలు ఉన్నప్పుడు ఎనభై లక్షలు చేయండి, ఇరవై లక్షలు మిగులుతారు. ఆ ఇరవై లక్షలతోటి మీరు అది హీరోకి వంద కోట్లు ఇచ్చేవాడికి ఒక డెబ్బై కోట్లు చేయండి, ముప్పై కోట్లు ఇదంతా కలిపితే ఈ లేబర్ ఛార్జెస్ మీ కార్మికుల జీతాలు సరిపోతాయని చెప్తున్నాను నేను.
Right right
అలాగే థియేటర్లో ఆ నలుగురు ఒక్క నిమిషం మేడం, ఆ నలుగురు చేతుల్లో థియేటర్లే కబంధాస్తాల నుంచి కూడా బయటికి తీయండి.
right Suresh గారు,
అప్పుడు ఒక ప్రొడ్యూసర్ బాగుపడతారు, ప్రొడ్యూసర్ బాగుపడితే పది మంది సినిమాలు వస్తాయి, పది సినిమాలు వస్తాయి, పది మంది సినిమాలు వస్తే పదివేల మంది బాగుపడతారని నేను చెప్తున్నాను.
రైట్ సురేష్ గారు వినిపిస్తుందండి?
వాయిస్ వినపడుతుందమ్మా?
ఎస్ సురేష్ గారు, ఏంటి ముప్పై శాతం పెంచలేమని ఐదు శాతం మాత్రమే పెంచగలమని నిర్మాతలు అంటున్నారు. మరి ఐదు శాతం పెంచితే మిగతా ఇరవై ఐదు శాతం ఏమవ్వాలి? అసలు ఏంటి కార్మికులు ఎన్నో లక్షలు పోసి సభ్యత్వం తీసుకుంటున్నారు, వాళ్ళ విషయంలో ఎందుకు ఇంత నెగ్లిజెన్స్ చేస్తున్నారు? హీరోలకైతే వంద కోట్లు ఇస్తారు, నిర్మాతలకైతే వంద కోట్లు ఇస్తారు, కానీ కార్మికుల విషయానికి వచ్చేసరికి ఒక వంద రూపాయలు కూడా ఎందుకు పెంచలేమని చెప్తున్నారు. ఈ విషయం గురించి మీరు చిరంజీవి దగ్గరకు కూడా వెళ్ళారు, ఆయన కూడా ఫెడరేషన్ సభ్యులతో మాట్లాడతామని అన్నారు. ఏంటి చిరంజీవిని కలిశారా, కలవబోతున్నారా, అసలు ఏం జరగబోతుందంటారు? అంటే ఈ సమస్య అనేది రెండు మూడు రోజుల్లో సమస్యకు పరిష్కారం దొరుకుతుందా లేదా?
Thank you very much Prime nine టీవీకి, ముఖ్యంగా మా చిన్నారి తల్లి యాంకర్ శ్రీదేవికి కూడా గుడ్ ఈవినింగ్ తల్లి. నా వాయిస్ వినపడుతుందా?
ఎస్ ఎస్ చెప్పండి.
ఇవాళ ఇష్యూ తీగ లాగేశారు. అది ఎందుకు లాగారు, ఎవరు లాగారు అనేది పక్కకు పెడితే తీగ లాగడం జరిగింది. మొత్తం కార్మికులంతా కలిపితే లైట్స్ మెన్ ఒక పది మంది ఉంటారు, లేదా మేకప్, కాస్ట్యూమ్స్, ఆర్ట్ డిపార్ట్మెంట్, ప్రతి డిపార్ట్మెంట్కి ఇచ్చేది పద్నాలుగు వందల నుంచి పద్దెనిమిది వందల రూపాయల లోపటే ఉంటుంది. టెన్ పర్సెంట్ ఎవ్రీ ఇయర్ పెంచాలంటే నూట నలభై రూపాయలు. మూడేళ్లకు ఒక వ్యక్తికి పెంచితే నాలుగు వందల రూపాయలు పెంచాలి అంతే ఒక వ్యక్తికి. కార్మికులంతా కలిసి అరవై నుంచి ఎనభై మంది, పెద్ద సినిమా అయితే రెండు వందల మంది ఉంటారు. ఇవాళ మార్కెట్లో ప్రతి రేటు పెరిగింది. ఇంటి కిరాయిలు ఎవ్రీ ఇయర్ పెరుగుతాయి, బట్టల రేట్లు పెరిగినాయి, కిరాణా రేట్లు పెరిగినాయి, మందుల రేట్లు పెరిగినాయి, స్కూల్లో పిల్లల్ని చదివించాలంటే రేట్లు పెరిగినాయి.
అవును అవును.
కార్మికుల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. వాళ్ళకి వర్క్ దొరకదు. వర్క్ దొరికినా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ మాత్రమే లేబర్కి వర్క్ ఉంటుంది, అంతకంటే మించి దొరకదు.
మరి అలా ఉంటుంది అనుకున్నప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్తో ఎలా పోలుస్తారు సురేష్ గారు? సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కంటే ఎక్కువే ఇస్తున్నాము అని అంటున్నారు కదా.
సాఫ్ట్వేర్స్తో అది పోల్చే వాళ్ళు రియల్గా, రియలిస్టిక్గా మన కృష్ణానగర్లో కానీ వెంకటగిరిలో కానీ మంగా టిఫిన్ సెంటర్ దగ్గర కానీ కూర్చుంటే మార్నింగ్ ఎనిమిది వందల మంది జూనియర్ ఆర్టిస్టులు కూర్చుంటారు. నాకు ప్రాక్టికల్గా తెలుసు, founder president of T V federation కదా, నాకు ప్రతి వాళ్ళ కష్టాలు తెలుసు. ఒక రూములో ఆరుగురు ఉంటారు, ఎనిమిది మంది ఉంటారు, చిన్న చిన్న రూములు, దాంట్లో అడ్జస్ట్ చేసుకొని పడుకుంటున్నారు.
అవును, ఇప్పటికే ఇప్పటికే ఉన్నారు ఇంకా.
ఇప్పుడు వీళ్ళ వల్ల ఏ సినిమా రేట్లు పెరగట్లేదు. సినిమా రేట్లు ఎవరు పెంచారు?
పెద్ద పెద్ద డైరెక్టర్లు నంబర్ ఆఫ్ డే షూటింగ్ ఎనభై రోజుల్లో అరవై రోజుల్లో కావాల్సిన షూటింగు రెండు వందల రోజులు అలాంటి షూటింగులు చేసుకుంటూ, ప్లస్ పెద్ద హీరోలు, అగ్ర హీరోలు, అగ్ర హీరోలకు వందనం, వాళ్ళ వల్లనే ఇప్పుడు ఎన్నటి నుంచో సినిమాలు నడుస్తున్నాయి. ఇవాళ ఇండస్ట్రీ వ్యవస్థ చాలా, అసలే థియేటర్లకు సినిమా థియేటర్లకు ప్రేక్షకులు రాని పరిస్థితి వచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. అరచేతిలో ఫోన్ వచ్చిన తర్వాత సినిమాలు మన అరచేతిలోనే దొరుకుతున్నాయి, ఇంటర్నేషనల్ ఫిలిమ్స్ దొరుకుతున్నాయి. ఈ టైంలో దీన్ని లాగి లాగి కార్మికులను ఒక విలన్లలాగా చూపించడం ఏదైతే జరుగుతున్నదో ఈ ప్రయత్నాన్ని మేము ఖండిస్తాము. This is not correct.
మరోవైపు సురేష్ గారు, ఈ బ్లాక్ మెయిలింగ్ ఏంటి అంటే మీరు చేస్తే చేయండి, లేకపోతే మేము కొత్త వాళ్ళని తెచ్చుకుంటాము అని బెదిరిస్తున్నారా?
Blackmail
అంటే బెదిరిస్తే పాపం వచ్చే పద్దెనిమిది వే పద్దెనిమిది వందలు రెండు వేల రూపాయలకు వాళ్ళకి అంటే మళ్ళీ మాకు ఇది రాదేమో, ఈ అవకాశం పోతుందేమో అనుకొని ఆ సమ్మెని విరమించుకొని వెళ్తారనుకుంటున్నారా? సరే, మీరు మూడేళ్ల క్రితం ఇచ్చిన హామీని ఎందుకు నెరవేర్చట్లేదు?
పెట్టుబడి పెట్టుబడిదారీ వ్యవస్థ పెట్టుబడిదారీ వ్యవస్థ ఎప్పుడు కూడా కార్మికులను, చిన్న వాళ్ళను పొట్ట కొడుతూనే ఉంటుంది, వాళ్ళను బెదిరిస్తూనే ఉంటుంది. ఇది అనాదిగా జరుగుతున్న ప్రయత్నమే. ఇప్పుడు ఈ ప్రయత్నాన్ని కూడా సంఘటితంగా ఎదుర్కొనే ప్రయత్నం మన ఫెడరేషన్ కూడా చేస్తుంది. చేతులు ముడుచుకొని ఏం కూర్చోదు. ఎందుకంటే ఒక టెక్నికల్గా ఒక వ్యాలిడ్ కార్మికుడు చేసే పని ఎవరో అక్కడి నుంచో అడ్డా మీద వచ్చి కూలి ఎలా చేయగలుగుతాడు? దీన్ని మేము డెఫినెట్గా ఖండిస్తాం. This is not correct. Industry అనేది అందరం కాపాడుకోవాలి. ఆ కాపాడుకునే ప్రయత్నంలో చర్చలు జరగాలి తప్ప డెఫినెట్గా మేము వాళ్ళకు ఉద్యోగం ఇస్తాం, వీళ్ళకు ఉద్యోగం ఇస్తాం, వాళ్ళతో పని చేయిస్తాం, వీళ్ళతో పని చేయిస్తాం అంటే ఇండస్ట్రీ ఒప్పుకోదు. ఇక్కడ దాసరి నారాయణరావు గారు, తమ్మారెడ్డి భారద్వాజ్ గారు, మహామౌలందరితో కలిసి ఈ వ్యవస్థని ఇవాళ తొమ్ వంద సంవత్సరాల ఫిలిం ఇండస్ట్రీ ఇవాళ ఈ స్థాయికి వచ్చిందంటే ఎందరి చెమట చుక్కలున్నాయి, ఎందరి రక్తపు బొట్లున్నాయి.
అవును అవును అవును
కేవలం హీరోల వల్ల మాత్రమే సినిమా నడవట్లేదు, కేవలం దర్శకుల వల్ల మాత్రమే నడవట్లేదు. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ రక్తం చిందించి రాత్రి పగలు ఎండనక వాగననక కరోనా టైంలో కూడా పనిచేస్తే ఇవాళ కొంతమంది పెద్ద నిర్మాతలు కోట్ల రూపాయలు ఈ కార్మికుల శ్రమ మీద దోపిడీ చేస్తా అంటే
సురేష్ గారు, మరి దీని వెనక ఎవరైనా ఉన్నారా? ఈ లాస్ట్ లాస్ట్ క్వశ్చన్, టైం అయిపోయింది. దీని వెనక ఎవరైనా ఉన్నారా?
ఏం మళ్ళీ చెప్పున్నానా ఏంటి?
దీని వెనక ఎవరైనా ఉన్నారా, లేదంటే ఎవరైనా చేయిస్తున్నారు వాళ్ళ చేతుల్లోకి తీసుకోవడానికి?
డెఫినెట్గా డెఫినెట్గా దీని వెనుక దీని వెనుక ఒక కుటిలమైన ప్రయత్నం జరుగుతూ ఉన్నది. అసలే ఇండస్ట్రీ ప్రాబ్లంలో ఉంది. ఇవాళ ఆంధ్ర తెలంగాణ అనే విషయం ఒకటి తీసుకురావడం, లేదా కార్మికుల్ని నిర్మాతల్ని వేరుపరచడం, ఇదంతా ఒక పెద్ద కుట్ర. దీన్ని మనం గ్రహించాలి. ఇప్పుడే చిన్న నిర్మాతలు ఉన్నారు. ఇవాళ మారుమూల గ్రామాల నుంచి వచ్చి ఎంతో కష్టపడి ఒక నిర్మాతలు, డైరెక్టర్లు వాళ్ళ లైఫ్లో ఒక్క సినిమా అయినా చేయాలనుకుంటే ఆ సినిమాకి థియేటర్లు దొరకని పరిస్థితి ఎవరు కల్పించారు?
అవును అవును
ఎందుకు కల్పించారు?
ఇవాళ కార్మికులు మాత్రమే విలన్లా? లేబర్స్ పొట్ట పొట్ట చేత పట్టుకొని కృష్ణానగర్లో తిరిగే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఫెడరేషన్ వాళ్ళు విలన్సా? This is not correct. దీన్ని సమైక్యంగా ఇండస్ట్రీ ఎదుర్కొంటున్నది. మీడియా సపోర్ట్ కూడా కావాలి. మీడియా కూడా ఎవరు అసలైన విలన్స్, దీని వెనుక ఈ కుట్ర వెనుక ఎవరున్నారో బయట తీయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం దగ్గర కూడా దీని యొక్క డాటా ఉన్నది. ఇవాళ మనం పద్దెనిమిది వందల కోట్ల రూపాయల ట్యాక్స్ చెల్లిస్తే మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేవు, కళ్యాణ లక్ష్మి లేదు, షాదీ ముబారక్ లేదు, ఆరోగ్యశ్రీ లేదు, కార్మికులు చచ్చిపోతే అడిగే వాళ్ళ దిక్కు లేదు, పేదవాడు పోతే ఎవ్వడు అడగడు.
అవును సార్, అవును అవును
కాంతారావు గారి లాంటి పెద్ద ఆర్టిస్ట్ పోతే కూడా ఎలా పోయాడో మనకు తెలుసు. ఇలాంటి మహామహులందరూ ఇండస్ట్రీ కోసం త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు.
రైట్
వాళ్ళ కోసం ఈ ఇండస్ట్రీ పెద్ద నిర్మాతలు కానీ ఈ పెద్ద హీరోలు కానీ ఏం చేస్తున్నారు?
రైట్ రైట్
వీళ్ళు తలుచుకుంటే మూవీ ఆర్టిస్ట్కి ఒక బిల్డింగ్ కట్టలేరా? రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకుంటూ వేల కోట్లు సంపాదించే హీరోలు మనకు తెలుసు. వాళ్ళు మూవీ ఆర్టిస్ట్కి ఈ రోజు వరకు కూడా ఒక త్రీ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదంటే దీని వెనుక ఎలాంటి ప్రయత్నం ఉంది, ఎంత నిజాయితీ ఉంది మనం గ్రహించాలి.
అవును sir,
నేను అంటున్నాను కాదు, ఆవేదన ఉంది. ఇండస్ట్రీలో చందాలు వేసుకొని మూవీ ఆర్టిస్ట్కి బిల్డింగ్లు కట్టిస్తారా? వేల కోట్లు మీరు సంపాదిస్తారు, వేల కోట్ల ఆస్తులు ఉంటాయి మీకు.
yes yes right right ముగిద్దాం సురేష్ గారు.
హైదరాబాద్లో ఎటు చూసినా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారు.
Yes
ఒక త్రీ బెడ్రూమ్ ఇల్లు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి మీరు ఇవ్వలేని దుస్థితి పరిస్థితిలో మన ఇండస్ట్రీ ఉన్నదా తల్లి?
yes yes రైట్ రైట్ కంక్లూజన్ చాలా బాగా చెప్పారు మీరు. మొదట్లో వచ్చి ఉంటే ఇంకా చాలా బాగుండేది. రైట్, డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు విజేందర్ రెడ్డి గారికి, త్రిపురనేని చిట్టిబాబు గారికి, అలాగే అక్షర సత్యం గారికి అండ్ సురేష్ గారికి thank you thank you very much. మొత్తానికి ఈ ముప్పై శాతం.